ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి సందీప్ ఘోష్ భార్యే కొన్ని నిమిషాల వీడియోని సుప్రీంకోర్టు వాళ్ళకి, సిబిఐ వాళ్ళకి అప్పచెప్పినట్టు తెలుస్తుంది. అయితే జరిగిన విషయం ఏంటి అంటే, సందీప్ ఘోష్ భార్య పేరు మీద దాదాపుగా నాలుగైదు ప్రాపర్టీలు ఉన్నాయి. ఆ ప్రాపర్టీలకి సంబంధించి అస్సలంటే అస్సలు సరైన పూర్తి ఆధారాలు లేవు. దాంతో సిబిఐ వాళ్ళు సందీప్ ఘోష్ భార్యను కూడా ఎంక్వైరీ చేయటం మొదలుపెట్టారు. ఆ క్రమంలో సందీప్ ఘోష్ భార్య కొన్ని విషయాలనైతే చెప్తూ జరిగింది. అయితే సందీప్ ఘోష్ భార్య ఏమన్నది అంటే, నాకు ఏ పాపము తెలియదు, మా వారు గత కొన్నేళ్లుగా ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. ఆ హాస్పిటల్లోనే స్టూడెంట్గా వ్యవహరించిన ఆయన తర్వాత కొన్ని రోజుల పాటు ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసి మళ్ళీ తిరిగి అక్కడే ప్రొఫెసర్, హెచ్ఓడి, ప్రిన్సిపల్ కూడా అయ్యారు. అయితే ఎన్నో సందర్భాలలో ఇక్కడ మేము గమనించింది ఏంటి అంటే, ఆయనకు మేము ఎన్నోసార్లు నచ్చ చెప్పి చూసాము. కానీ ఆయన కొన్ని విషయాల్లో చాలా మొండి పట్టు పట్టారు. కానీ నేను ఏ రకంగా డబ్బులు వచ్చాయి, ఎలా వచ్చాయనే విషయాలు పూర్తిగా నేను తెలుసుకోలేకపోయాను. కానీ ఒక విషయం మాత్రం తెలుసు, ఒక్కొక్కసారి మా ఇళ్లల్లో కొన్ని కొన్ని మృతదేహ మృతదేహాలనైతే ఆయన తీసుకురావడం జరుగుతుంటుంది. కొన్ని గంటల పాటు ఉంచి అక్కడి నుంచే తీసుకువెళ్ళిపోతారు. అయితే ఇక్కడ సెల్లార్లో దొరికిన సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో, అంటే ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఏముంది అంటే, ఆ సందీప్ ఘోష్ మరొక ఇద్దరు వ్యక్తులతో కలిసి ఒక వ్యాన్లో, ఒక అంబులెన్స్ టైప్ ఒక ట్రోలీలో మృతదేహాన్ని తీసుకొచ్చి దాన్ని కొంతసేపు ఆ సెల్లార్లో ఉంచి ఆ తర్వాత తిరిగి మళ్ళీ ఆ మృతదేహాన్ని తిరిగి పంపించేసేవాడట. అయితే ఆ సెల్లార్లో మృతదేహాన్ని తీస్తున్నట్టు, అలాగే కొంతమంది వ్యక్తులకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ సందీప్ ఘోష్ భార్య సిబిఐ వాళ్ళకు అప్పచెప్పినట్టుగా సమాచారం. అయితే ఇదంతా పూర్తిగా జాతీయ మీడియా కథనాల అనుసరించి తీసుకున్న తెలుసుకున్న సమాచారం అనమాట. అయితే ఇప్పుడు సిబిఐ వాళ్ళకి పూర్తి స్థాయి ఆధారాలు దొరికిన తర్వాత మాత్రమే వాళ్ళు ఛార్జ్ షీట్ ని ఏర్పరచగలరు. అందుకనే దీనికి సంబంధించి ఇప్పుడు మరీ కొత్త ఛార్జ్ షీట్ చేయడానికి సిద్ధపడుతున్నారు.